నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
మార్కాపుర వీధులు రథసప్తమి సందర్భంగా భక్తి పారవశ్యంతో మునిగిపోయాయి. మంగళవారం రథసప్తమి వేడుకల్లో భాగంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు సప్తవాహన సేవలలో భాగంగా కల్పవృక్ష వాహనంపై విహరిస్తున్న దృశ్యాలివి. స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతుడై చిద్విలాసంగా ఆసీనులై భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీపతి అప్పనాచార్యులు పూజాది కైంకర్యాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వామివారి యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని భక్తులకు నయనానందకరంగా తిలకించే విధంగా అద్భుతంగా అలంకరించారు. ఇదిగో మనం చూస్తున్నాం స్వామివారి యొక్క ఉత్సవ మూర్తులను పూలతోటి ప్రత్యేకంగా ఆభరణాలతోటి అలంకరించి అద్భుతమైన ఆ స్వామివారి యొక్క సౌందర్యాన్ని ప్రజలు, భక్తులు తిలకించేందుకు ఏర్పాట్లు చేశారు. యొక్క మాడా వీధులు మొత్తం కూడా గోవిందనామస్మరణతోటి, చెన్నకేశవ నామస్మరణతోటి మారుమోగుతున్నాయి. ఎమ్మెల్యే కందుల నారాయణ యొక్క పర్యవేక్షణలో ఇక్కడ ఉత్సవ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి ఎక్కలి కాశీ విశ్వనాథం ఆయన మొత్తం కూడా ఈ ఉత్సవాలను ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తున్న యొక్క వైనం మనకు కనిపిస్తుంది. సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా ఇక్కడ మనకు కోలాటాల యొక్క దృశ్యాలు, ఇక్కడ భక్తి పారవశ్యంతో మహిళలు ఆడుతున్న కోలాటాలు, విద్యార్థుల యొక్క కోలాటాలు, కనక తప్పెట్లు, డప్పు డోలుడు, మైకు యొక్క పాటల యొక్క కేరింతలు, యువత, విద్యార్థులు, పెద్దలు, మహిళలు, ఇలా భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి స్వామివారి యొక్క ఉత్సవాలను తిలకిస్తున్న యొక్క దృశ్యం మార్కాపురం పట్టణంలో కనిపిస్తుంది. మధ్యాహ్నం భోజనం తర్వాత ఇక్కడ మిట్ట మధ్యాహ్నం కల్పవృక్ష వాహనంపై స్వామివారి యొక్క ఊరేగింపు మనం చూస్తున్నాము. ఈ యొక్క మనోహర దృశ్యాలు మొత్తం కూడా మార్కాపురం పట్టణం చూస్తున్నాము. అలాగే గుంటక వనజాక్షి కోలాట బృందం ఇక్కడ కల్పవృక్ష వాహనంపై ముందు చెప్పిన నృత్యాలు అద్భుతంగా ఉన్నాయి.
Thank you for watching Agni News.